హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు ఉన్నారో వారందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి జూన్ పన్నెండవ తేదీన అమలు చేస్తానన్న ఈ యొక్క తల్లికి వందనం పథకం పైన కొన్ని మార్పులు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మరి ఈ పథకానికి సంబంధించి ఎప్పుడు డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారు, మరి ఆ విషయం ఏంటనేది పూర్తిగా అయితే తెలుసుకుందాము. మరి మన ఏపీ హోంమంత్రి అనిత గారు అయితే దీనికి సంబంధించినటువంటి డేట్ అనేది మార్చాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి దీంతో పాటుగా కొన్ని విధి విధానాలు అలాగే కొన్ని అర్హతలను కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. దీంతోపాటు జూన్ పన్నెండు నుంచి స్కూల్స్ అనేవి రీఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఈ స్కూల్స్ అనేవి రీఓపెన్కి ముందుగా ముందుగానే ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారా లేదా అన్న విషయాన్ని తెలుసుకుందాము. దీంతో పాటుగా స్కూల్కి పిల్లలు వెళ్ళిన తర్వాత పుస్తకాలతో పాటు కొన్ని ఇంకా ఇంపార్టెంట్ వస్తువులు కూడా ఇవ్వాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది నేను మీకు వీడియోలో అందజేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది తల్లికి వందనం పథకం. మరి ఈ పథకం అమలు చేయాలని చెప్పి ఎట్టకేలకు మరి ఈ విద్యాసంస్థ నుంచి అమలు చేయాలని చెప్పి కీలకమైతే నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తుంది. మరి గత సంవత్సరంలో యొక్క తల్లికి వందనం పథకం అమలు చేస్తారు అని చెప్పి తల్లికి వందనం పథకం కోసం తల్లులు అలాగే విద్యార్థులు ఎంతగానో ఎదురు చూడడం అయితే జరిగిందండి. కొన్ని కారణాల వల్ల మరి గత సంవత్సరంలో యొక్క పథకం అమలు చేయలేకపోయారు. మరి ఈ సంవత్సరం మరి ప్రారంభానికి ముందే అంటే స్కూల్స్ ప్రారంభానికి ముందే యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి మొన్నటి వరకు కూడా జూన్ పన్నెండవ తేదీని యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. కాకపోతే కొన్ని మార్పులను అయితే ఈ యొక్క తేదీల విషయంలో కొన్ని మార్పులు అయితే తీసుకొచ్చారనమాట. మరి ఎవరు ఎక్కడ ఆందోళన చెందవలసిన పని లేదండి. మరి మనకి యొక్క జూన్ పన్నెండు నుంచి కాకుండా ఈ యొక్క పథకాన్ని జూన్ పదిహేను నుంచి అయితే అమలు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా పదిహేను వేల రూపాయల చొప్పున వేస్తాము అని చెప్పి మనకి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేయడం అయితే జరిగిందండి. ఎన్నికల హామీల్లో అతి ముఖ్యమైన పథకంగా ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది ఉందన్నమాట. విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు బాటలు వేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరి జరిగిందండి. మరి ఆర్థిక ఇబ్బందుల వల్ల ఏ ఒక్క పిల్లవాడు కూడా మరి చదువుకు దూరం కాకూడదు అన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎవరైతే పేదలు అలాగే మధ్యతరగతి కుటుంబాలకు చెందిన పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ఎంతగానో ఊరటనిస్తుందని చెప్పుకోవచ్చండి. ఆరు సంవత్సరాలు దాటిన పిల్లల నుంచి ఈ యొక్క పథకం అనేది అమలు అవుతుందన్నమాట. అంటే ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లో వేస్తారండి. మరి మీ పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నా అలాగే ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నా కానీ ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తారు. మీ ఇంట్లో ఒక పిల్లవాడు ఉంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు వరకు యొక్క డబ్బులు అనేవి వేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టో ఇటువంటి హామీ ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి మహిళలకు జూన్ పన్నెండు నుంచి కూడా యొక్క పథకాన్ని విడుదల చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి జూన్ పన్నెండు నుంచి కాకుండా ఈ పథకాన్ని విడుదల చేస్తారని చెప్పి ప్రభుత్వం అప్డేట్ ఇచ్చినా కూడా మళ్ళీ ఇక్కడ మనకు తేదీ అనేది మళ్ళీ మార్చడం అనేది జరిగింది. అంటే ఈ తేదీని పొడిగించడం జరిగిందండి. ఎందుకు పొడిగించారు అనేది ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి స్కూల్ తెరిచే నాటికి విద్యార్థులందరికీ కూడా మరికొన్ని మనకు కొన్ని వస్తువులను కూడా పంపిణీ చేయాలి ఉంది. గతంలో మనకు జగనన్న విద్యా కానుక అని చెప్పేసి ఒక కిట్ ఇచ్చేవారు విద్యార్థులందరికీ కూడా. ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అనే పేరు చెప్పేసి ఒక కిట్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. దాంతోపాటుగా కూడా పాఠ్యపుస్తకాలు అలాగే నోట్బుక్స్ కూడా పంపిణీ చేస్తున్నారండి. ఈసారి ఇప్పటికే మండల కేంద్రాలకు ఈ బుక్స్ అనేవి చేరుకున్నాయన్నమాట. ఇవన్నీ కూడా అంటే ఆరు రకాల వస్తువులు అన్నమాట. మనకు స్కూల్ బ్యాగు, రెండు జతల యూనిఫామ్స్, షూస్, సాక్సులు, బెల్ట్ ఇవన్నీ కూడా, టై ఇవన్నీ కూడా ఇస్తూ ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. అలాగే వీటితో పాటుగా కూడా పాఠ్యపుస్తకాలు అలాగే నోట్బుక్స్ కూడా పిల్లలకు అందించబోతున్నారు. ఈసారి స్కూల్ తెరిచే రోజు నుంచి కాకుండా కూడా ఇవి పంపిణీ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. పన్నెండో తారీఖున కాకుండా తల్లికి వందనం పథకం పథకము పదిహేను వేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పంపిణీ చేయాలి కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులకి ఇబ్బంది లేకుండా, పిల్లలకి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కిట్ అనేది ముందుగా పంపిణీ చేస్తారండి. మూడు రోజుల పాటు కూడా అంటే మరి మనకి ఈ యొక్క విద్యార్థులకి యొక్క కిట్ అనేది అందించిపోతారండి. ఈ మూడు రోజుల తర్వాత అంటే మనకి జూన్ పదిహేను నుంచి యొక్క తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు తల్లుల ఖాతాలోకి డబ్బు అయితే వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక నిన్నటి రోజున మన హోంమంత్రి అనిత గారు మాట్లాడుతూ ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన సాయాన్ని పదిహేనవ తారీఖు నుంచి కూడా మహిళల ఖాతాలోకి వేస్తామని చెప్పి చెప్పడమై ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తించాయి గుర్తించాలండి, అలాగే గమనించాలి. మరి ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న పిల్లలు ఎనభై ఒక్క లక్షల మందికి పైగా ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే అంచనా వేసిందండి. మరి ఎనభై ఒక్క లక్షల మందికి పైగా ఉన్నటువంటి విద్యార్థుల్లో కేవలం అరవై లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని, అంటే కొన్ని ప్రభుత్వం ఏంటంటే కొన్ని రూల్స్ అర్హతలు అనేవి ఇక్కడ తీసుకొచ్చారన్నమాట. ఇందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే కనుక విద్యార్థులందరికీ కూడా కంపల్సరీగా డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉండాలండి. విద్యార్థులందరికీ కూడా ఆధార్ ఆధార్ కార్డులు అలాగే బ్యాంక్ రేషన్ కార్డులు కూడా కలిగి ఉండాలన్నమాట. మరి ఇవన్నీ కూడా ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనానికి సంబంధించిన నిధులైతే అర్హత గల విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలోకి డబ్బులు అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎనభై లక్షల మంది చదువుకుని ఉంటే అరవై లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ధారించడం జరిగింది. ప్రస్తుతానికి దీనికి సంబంధించి ప్రభుత్వం కసరత్తులు కూడా మొదలెట్టిందండి. మరి మనకి జూన్ ఐదో తారీఖులో ఐదవ తారీఖు లోపుగా విద్యార్థుల లిస్ట్ అనేది విద్యార్థులకు మరి ఏ విద్యార్థులకి డబ్బులు వస్తాయి, ఎవరికి రావు అన్న లిస్ట్ అనేది విడుదల చేయబోతుంది. ఫైనల్ లిస్ట్ అనమాట. దాని ప్రకారం మహిళలందరికీ కూడా జూన్ పదిహేనవ తారీఖు నుంచి ఈ యొక్క డబ్బులు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ యొక్క తల్లికి కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లవాడు ఉంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు ఇలాగ నిధులైతే విడుదల చేయబోతున్నారు. మరి మన కడపలో జరిగినటువంటి మహానాడు సభలో వేదికగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తున్నాం పన్నెండవ తారీఖు నుంచి అని చెప్పి అన్నారండి. మరి పన్నెండవ తారీఖున విడుదల చేస్తారు. దీనికి సంబంధించిన నాలుగో తారీఖున జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో యొక్క పథకానికి సంబంధించి డబ్బులు కూడా ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. వీటితో డబ్బులతో పాటుగా జూన్ పన్నెండున విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క కిట్ అయితే ఇస్తారండి. దాని తర్వాత పదిహేనవ తారీఖు నుంచి కూడా తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థుల తల్లి యొక్క ఖాతాలోకి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారు రెడీగా ఉండండి. ఎవరైతే ఇప్పటికే ఇంకా రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు లేకుండా ఉంటే కనుక వెంటనే కూడా మీ పిల్లల పేర్లను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడంతో పాటుగా మీ పిల్లల ఆధార్ కార్డులు అప్డేట్ చేయించుకోవడం కానీ, మీ ఆధార్ కార్డులు అప్డేట్ చేయించుకోవడం కానీ, అలాగే బ్యాంకు ఖాతాలకు మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా మీరు చేసుకొని రెడీగా ఉండాలన్నమాట. ఇది ఇలా చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అని అంటారనమాట. మరి ఈ యొక్క లింక్ అనేది బ్యాంకు ఖాతాకి ఎవరికైతే ఉంటుందో వారికే డైరెక్ట్గా డబ్బులు అనేవి వచ్చి పడతాయి అన్నమాట. మరి ఆల్రెడీ ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సెలెక్ట్ అయిన వాళ్ళ పేర్ల జాబితా అనేది మరి మనకి మరొక రెండు రోజుల్లో అయితే గ్రామ సచివాలయాలకు రాబోతుందండి. మరి తప్పనిసరిగా ఇంకా ఎవరైనా కనుక అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. దీంతో పాటుగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా అయ్యిందో లేదో చూసుకోవాలి. దీంతో ఎన్పిసిఐ లింక్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు కూడా లింకప్ చేసుకుని ఉండాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే కనుక ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలండి. మనకు జూన్ ఐదో తేదీన అంటే నాలుగున క్యాబినెట్ మీటింగ్ ఉందండి. ఈ క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ డబ్బులన్నీ కూడా మనకి జూన్ పదిహేను నుంచి కూడా తల్లికి వందనం పథకం ద్వారా మనకి ఎవరికైతే లిస్టులో పేరు ఉంటుందో జాబితాలో ఫైనల్ జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు అనేవి జమ అయిపోతాయి. ప్రభుత్వం అమ్మఒడి అని చెప్పేసి డబ్బులు ఇచ్చేదండి గత ప్రభుత్వంలో. ఇప్పుడు తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతోంది మనకి కూటమి ప్రభుత్వం అన్నమాట. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలకి కూడా ఒక పదిహేను వేల రూపాయలు వస్తాయండి. ప్రతి మహిళ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మనకు ప్రభుత్వ స్కూళ్ళు అలాగే ప్రైవేట్ స్కూల్ అని లేకుండా అన్ని స్కూళ్ళల్లో చదువుకునే పిల్లలందరికీ కూడా ఇక్కడ డబ్బులు ఇస్తారండి. దీంతో పాటుగా పిల్లల్ని ప్రైవేటు పాఠశాల చదివించుకోవడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రత్యేకంగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి మహిళలందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా జూన్ పదిహేనవ తారీఖు పదిహేనవ తేదీ నుంచి కూడా ఎక్కువ డబ్బులు అనేవి జమ అవుతాయి. అర్హతల అర్హుల జాబితాల లిస్ట్ అనేది నాలుగో తారీఖు కానీ ఐదో తారీఖు కానీ విడుదలవుతాయండి. ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొంద పొందే ప్రతి తల్లికి కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి డేట్ అనేది కొంచెం మారిందనమాట. ఈ యొక్క విషయాన్ని అయితే ప్రతి మహిళ కూడా గమనించండి. ఈలోపుగా మీరు దీనికి కావాల్సిన సర్టిఫికేట్స్ కానివ్వండి, మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ కానివ్వండి, అన్ని జిరాక్సులు తీసుకుని సిద్ధంగా ఉంచుకోండి. మరి ఏపీలో మహిళలకు తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు జమ కాబోతున్నాయి. అలాగే విద్యార్థులకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతోటి మరి ఈ విద్యార్థులకి యొక్క కిట్ను కూడా అందించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరొక పది రోజుల్లో స్కూల్ అనేది రీఓపెన్ అయిపోతుంది కాబట్టి విద్యార్థులు కూడా సిద్ధంగా ఉండండి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.